నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. చిన్నారులపై లైంగిక దాడులు రోజురోజుకు పెరుగుతున్నాయి. పేపర్ చూసామంటే మనకు ప్రతి పేజీలో ఒక వార్త కనిపిస్తుంది. సోషల్ మీడియాలో మొత్తం ఇదే చూస్తున్నాం. అక్కడ ఆ ఘటన జరిగింది, ఇక్కడ ఈ ఘటన జరిగింది. 3 సంవత్సరాల పాప, 4 సంవత్సరాల పాప. తునిలో జరిగిన ఘటన చూస్తే జగన్నాథగిరి బాలికల గురుకుల పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న బాలికను 62 సంవత్సరాల వ్యక్తి నారాయణరావు అనే వ్యక్తి పాపకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి స్కూల్లో పర్మిషన్ తీసుకొని తీసుకెళ్ళాడు. అసలు ఆ అమ్మాయికి తాత అవుతాడా లేకపోతే ఇంకెవరన్నా అన్నది ఆ స్కూల్ వాళ్ళు కనీసం ఎంక్వైరీ కూడా చేయకుండా పంపించేశారు. దగ్గరలో ఉన్న తోటకు తీసుకెళ్ళి అతను ఆ పాప పైన రేప్ చేశాడు. అయితే తోటలో ఉన్న వ్యక్తి ఇదంతా రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అది వైరల్ అవుతూ ఉంది. అక్టోబర్ 21న జరిగింది ఈ ఘటన. అతన్ని అరెస్ట్ చేశారు. అతను సూసైడ్ కూడా చేసేసుకున్నాడు చెరువులో దూకి. కోల్కతాలో 14 సంవత్సరాల పాప పైన రేప్ జరిగింది 22 అక్టోబర్న. జైపూర్లో 3 ఇయర్స్ పాప పైన జరిగింది 23 అక్టోబర్లో. కాన్పూర్లో 4 ఇయర్స్ పాప పైన రేప్ చేశారు 25 అక్టోబర్న. ఇట్లా రోజు మనం చూస్తూనే ఉన్నాం. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో 2023 డేటా ఏం చెప్తుంది? 1,77,335 కేసులు నమోదయ్యాయి అని చెప్తుంది డేటా. పిల్లలపై జరిగిన లైంగిక దాడులు, క్రైమ్ కేసులు ఇవి అని 2022లో కంటే 9.2% పెరిగాయి అని చెప్పేసి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్తుంది. 45% కేసులు కిడ్నాప్, అబ్డక్షన్కు గురైన కేసులు, 33.2 కేసులు పోస్కో కింద నమోదైన కేసులు. అంటే ప్రతిరోజు 185 కేసులు నమోదవుతున్నాయి పోస్కో. ప్రతి 2 లేదా 3 నిమిషాలకు ఒక సంఘటన జరుగుతుంది అనేసి ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్తుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 98% విక్టిమ్స్ మైనర్ గర్ల్స్, అంటే బిలో 18 ఇయర్స్ లోపు వాళ్ళు. 96.6% కేసుల్లో తెలిసిన బంధువులే ఈ అఘాయిత్యాలకు పాల్పడ్డారు. పక్కింటి పక్క వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు ఈ ఘటనకు పాల్పడుతున్నారని చెప్పేసి ఈ డేటా చెప్తుంది. 1,77,335 కేసుల్లో 67,694 కేసులు పోక్సో కేసెస్. 40,436 కేసులు తెలిసిన వారే రేప్ చేసిన కేసులు. అంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అన్నది తెలుస్తుంది. ఇది ఒక హెచ్చరిక. అందరూ అప్రమత్తం కావాలి, పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఇది ఒక సంఖ్య కాదు, ఇది ఒక హెచ్చరిక. మనం అప్రమత్తంగా ఉండడానికి ఒక హెచ్చరిక. అసలు ఎవరు అప్రమత్తంగా ఉండాలి? ముఖ్యంగా పేరెంట్స్ అప్రమత్తత ఇంపార్టెంట్. స్కూల్లో పిల్లలను హాస్టల్స్లలో చేర్పించినప్పుడు కంపల్సరిగా స్కూల్ వాళ్లకు ఇన్ఫామ్ చేయాలి. పేరెంట్స్ వస్తేనే, అంటే మేము వస్తేనే పిల్లలను పంపించండి, ఎవరు వచ్చినా బయటికి పంపకూడదు అన్నది ఫస్ట్ నియమంగా పెట్టుకోవాలి. ఎవరంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి పిల్లలను తీసుకొస్తే తుని ఘటనలే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. అక్కడ తుని ఘటనలో స్కూల్ వాళ్ళది చాలా తప్పు, అట్లా బయటి వ్యక్తితో అమ్మాయిని పంపించడం. అమ్మాయికి తెలియకపోవచ్చు తనతో వెళ్ళాలి వెళ్ళకూడదు అన్నది, కానీ టీచర్స్ చెప్పాలి కదా, ఇంట్లో పేరెంట్స్ చెప్పాలి, ఎవరితో అంటే వాళ్ళతో బయటికి వెళ్ళకూడదు, నీకు ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉంటాయి అన్న విషయం పేరెంట్స్ ఎప్పుడైతే చెప్తారో అప్పుడు ఖచ్చితంగా మార్పు వస్తుంది. తుని ఘటనలో జరిగింది అదే. పేరెంట్స్ ఇక్కడ ముఖ్యంగా అప్రమత్తత వహించాలి. అట్లాగే చిన్నప్పటి నుంచే పేరెంట్స్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పైన చెప్పాలి. ఎవరైనా తగలకూడని ప్లేస్లలో చేతిని పెట్టినట్లయితే అరవాలి అన్న విషయం పిల్లలకు చిన్నప్పటి నుంచే చెప్పాలి. అప్పుడే వాళ్ళు అలర్ట్గా ఉంటారు. బయటికి ఎవరైనా ఇట్లా తీసుకెళ్తే వాళ్ళు అరిచి గోల చేస్తారు. కొంచెం పెద్ద పిల్లలకు స్కూల్లో కంపల్సరీ సెక్స్ ఎడ్యుకేషన్ పైన క్లాస్ ఉండాలి, ఓపెన్ డిస్కషన్ ఉండాలి. అప్పుడే వాళ్ళల్లో అంటే చిన్న ఏజ్లో అంటే 11 ఇయర్స్ దాటిన పిల్లల్లో రకరకాల హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. వాళ్ళ ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది. పెద్దలు ఏ విధంగా ఇంట్లో బిహేవ్ చేస్తే పిల్లలు ఆ విధంగా బిహేవ్ చేస్తారు. కాబట్టి ఇక్కడ పెద్దల బిహేవియర్ పిల్లల భవిష్యత్తు పైన ఉంటుంది. పెద్దలు ఎప్పుడైతే పిల్లల పట్ల బాధ్యతగా ఉంటారో పిల్లలు కరెక్ట్ మార్గంలో వెళ్తారు. చాలా వరకు కేసులు బయటికి రావు. బయటికి వచ్చిన కేసుల సంఖ్యనే ఇది. అన్ని కేసులు బయటికి వస్తే అసలు ఎంత భయానకంగా ఉంటుందో మనం ఆలోచించవచ్చు. పరువు పోతుంది, అయ్యో విషయం బయట పొక్కితే అందరికీ తెలిసిపోతుంది అన్న భయంతో చాలామంది కంప్లైంట్ ఇవ్వరు. అది అదనుగా తీసుకొని ఈ కామాంధులు రిపీటెడ్గా ఈ పనులు చేస్తారు. కాబట్టి వెంటనే ఏదైనా ఇబ్బంది జరిగితే వాళ్ళ పైన కేసులు నమోదు చేయించాలి పేరెంట్స్. అంతేకాని నెగ్లెక్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ పిల్లలు ప్రమాదంలో పడిపోతారు.
ప్రతి స్కూల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి పేరెంట్స్ని పిలిచి వాళ్లకు తెలిసే విధంగా, అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత ఉంది. గురుకుల పాఠశాలల్లో సీసీ కెమెరాలు తప్పనిసరిగా అమర్చాలి. ఎందుకంటే ప్రతి స్కూల్లో జరుగుతున్న ఇన్సిడెంట్లు బయటికి తెలియడం లేదు. ఖచ్చితంగా ఎప్పుడైతే సీసీ కెమెరాలు ఉంటాయో అప్పుడు అప్రమత్తంగా ఉంటారు. టీచర్స్, ప్రిన్సిపల్ చాలా అప్రమత్తంగా వ్యవహరించాలి. పిల్లల ఇంటర్నెట్ వినియోగాన్ని మానిటర్ చేయాలి పేరెంట్స్ కంపల్సరీ. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు, ఎలాంటి రీల్స్ చూస్తున్నారు, లేదా వాళ్ళు చదువుకోవడానికి నెట్ ఉపయోగిస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారు అన్నది ప్రతి పేరెంట్ అబ్జర్వ్ చేయాలి. పిల్లలకు మొబైల్ ఇచ్చి వదిలేయకండి. దానిపైన ఆ సెట్టింగ్స్ పైన మీ నియంత్రణ అన్నది కంపల్సరీ ఉండాలి. కోర్టులు కూడా త్వరగా ఈ శిక్షలు అమలు అయ్యే విధంగా చూడాలి. ఎప్పుడైతే శిక్షలు త్వరగా పడతాయో పిల్లలు సేఫ్గా ఉంటారు. ఎందుకంటే ప్రతి అడుగడుగునా ఉన్నారు ఈ కామాంధులు. 96.6% తెలిసిన వాళ్ళే ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. అంటే కుటుంబంలో తాతలు కావచ్చు, మామలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అలాంటి వారు మన చుట్టూ పొంచి ఉన్నారు. కాబట్టి ఎంత అప్రమత్తంగా ఉండాలి అన్నది మనకు ఈ సంఖ్య తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి పేరెంట్ అప్రమత్తంగా ఉండి అమ్మాయిలను రక్షించుకోవాలి. బాలికల భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళం అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా అంటే ఏదైనా అనుమానం ఉన్నట్లయితే వెంటనే 1098 కానీ 100కి కానీ డయల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. బాధ్యతగా మెలుగుదాం, అమ్మాయిలను కాపాడుకుందాం. Thank you.